అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రమ్య, నీ బట్టల వెనక అంది శ్యామల కంగారుగా. ఎందుకో ఈరోజు చెమట ఎక్కువ పట్టినట్టుంది, తడిచినట్టుందా ఏమిటి అన్న రమ్యకు అటు ఇటూ కాకుండా అయోమయంతో తలూపింది శ్యామల. తన డ్రెస్సు వెనక చేయి పెట్టిన రమ్యకు తడితో పాటు జిగురుగా కూడా ఏదో తగిలింది. ఏమైనా అంటుకుందా ఏమిటనుకుంటూ చేయి చూసుకుంటే చేతులకు అంటుకున్న రక్తం. అప్పటికే అమ్మాయిలందరూ చూశారేమో కంగారుగా రమ్యను చుట్టుముట్టారు. ఇప్పుడెలా? చూసుకోకుండా కాలేజ్కి ఎలా వచ్చావు? నీ డేట్స్ తెలియదా? ఇప్పుడేం చేస్తావు అంటూ రకరకాల ప్రశ్నలతో మనిషి ఒక మాట మాట్లాడుతున్నారు. అమ్మాయిల మధ్య ఏమిటి గందరగోళం అని చూస్తున్న అబ్బాయిలకు కూడా విషయం తెలిసింది. అసలే తెల్ల డ్రెస్సు, దానిమీద ఎర్రని మరక దూరానికే కనిపిస్తుంది. ముసిముసిగా నవ్వుకుంటున్న వాళ్ళు కొందరు, అమ్మాయిల చూపు కలవగానే తల తిప్పి ఎటో చూస్తున్నట్టు నటిస్తున్న వాళ్ళు కొందరు, ఈ విషయం మీద జోకులేసుకుంటున్న వాళ్ళు ఇంకొందరు. అది చూస్తున్న అమ్మాయిలు నవ్వండి నవ్వండి, ఈ బాధలన్నీ మా ఆడవాళ్లకే కదా, దేవుడు మీ మొహాన్ని కూడా ఇలాగే రాస్తే అప్పుడు తెలిసొస్తుంది మీకు మా బాధేమిటో అని పళ్ళు కొరుక్కున్న వాళ్ళు కొందరైతే, చిచ్చి ఏమిటిలా అయింది, ఈ రమ్యకి అసలు బుద్ధి లేదు, చూసుకోకుండా వచ్చి అందరి పరువు తీస్తుందని తిట్టుకుంటున్న వాళ్ళు ఇంకొందరు. ఇవేమీ పట్టించుకోని రమ్య ఎవరి దగ్గరైనా శానిటరీ నాప్కిన్స్ ఉన్నాయా అడిగింది అందర్నీ. ఎవరి దగ్గర లేవు. ఇప్పుడేం చేస్తావే, ఇంటికెళ్ళిపోతావా? మధ్యాహ్నం పరీక్ష ఉంది, ఇప్పుడెలా? కంగారుగా అడిగింది శ్యామల. పరీక్ష ఉంది కాబట్టి షాప్కెళ్ళి నాప్కిన్స్ తెచ్చుకుంటానన్న రమ్యతో, ఏమిటి ఇలా వెళ్తావా? అబ్బాయిలందరూ చూస్తారు, కామెంట్ చేస్తారు, రేపటి నుంచి కాలేజీలో మామూలుగా తిరగగలవా? నోరు నొక్కుకుంది. అందరూ చూస్తే ఏమవుతుంది? ఇది ఆడవాళ్ళందరికీ ఎదురయ్యే సమస్యే కదా. ఈ విషయం ఎవరికి తెలియదు? అబ్బాయిలందరూ వాళ్ళ అమ్మనో అక్కా చెల్లెళ్లనో చూసే ఉంటారు కదా, ఇందులో సిగ్గుపడాల్సిందేముంది? దెబ్బ తగిలితే ఎవరి బట్టలకైనా రక్తమంటుకోదా? అప్పుడెవరైనా ఏమైనా కామెంట్ చేస్తారా? అయ్యో పాపమంటారు గాని. ఇప్పుడు అదే పరిస్థితి. అనవసరంగా ఎవరైనా ఎందుకు కామెంట్ చేస్తారు, నీ కంగారు కానీ అని అంటూ అబ్బాయిల వైపు తిరిగి ఎవరైనా నన్ను కామెంట్ చేస్తారా అని అడిగింది. అందరూ తల అడ్డంగా తిప్పి దూరం జరిగారు. చూశావు కదా, ఎవరు కామెంట్ చేయరు గాని షాప్ వరకు ఎవరైనా తోడొస్తారా అని అడిగిన రమ్యకు ఎవరూ సమాధానం ఇవ్వకపోవడంతో ఒక్కతే బయలుదేరింది. వెళ్తున్న రమ్యను ఆగిపోయి మరీ చూస్తున్నారంతా. ఏమిటి అమ్మాయి బొత్తిగా బుద్ధి లేదని కొందరు, కామ్గా బాత్రూంకి పోయి వాష్ చేసుకోకుండా అందరూ చూడండహో అన్నట్లు మగరాయిలా ఈ ప్రదర్శన ఏమిటి అనుకుంటూ కొందరు, ఎవరిదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా అనుకుంటూ మరికొందరు. అంతేకాని ఆ హెల్ప్ తామే చెయ్యొచ్చన్న ఆలోచన లేదెవరికి. అవేమీ పట్టించుకొని రమ్య తన దారిన తాను పోతుంది. అంతలో రమ్య దారికడ్డంగా మోటార్ సైకిల్ తెచ్చిపెట్టాడు చందు. అది చూసిన అందరి కళ్లల్లో భయాందోళనలు. అసలే వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పు, ఒకరికొకరు ఎదురు పడితే గొడవ జరగక మానదు. అమ్మాయిల్ని ఏడిపించే వాళ్లలో చందు ముందుంటే దానిని ప్రతిఘటించడంలో రమ్య ముందుంటుంది. ఈ సమయంలో చందు రమ్యకు ఎదురొచ్చాడంటే దానర్థం రమ్యని ఏడిపించడానికే. ఆ సమయంలో తామక్కడ ఉంటే గొడవలు, సాక్ష్యాలు, ఎందుకిదంతా అనుకుంటూ వాళ్ళిద్దరికీ దూరంగా వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతుందోనని చాటు నుండి కుతూహలంతో చూస్తున్నారంతా. 2 నిమిషాల తర్వాత చందు బయటికెళ్ళిపోయాడు. రమ్య వెనక్కొచ్చేసింది. వాళ్ళిద్దరి మధ్య ఏ గొడవ జరగలేదంటే అందరిలోనూ ఆశ్చర్యం. రమ్యనేమన్నా బెదిరించాడా? వెనక్కొచ్చేసింది. కానీ రమ్య బెదిరే మనిషి కాదు. మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉంటుందోనన్న ఊహాగానాలు జోరందుకున్నాయి. చందు తెస్తానన్నాడే అన్న రమ్య మాటలతో చందు అవేవో తెస్తాడా తేడా? రమ్యని ఏడిపించడానికి ఇదో అవకాశంగా వాడుకుంటాడా? అసలు రమ్య చందు మాటలెలా నమ్మిందన్న విషయం మీద ఊహాగానాలు ఊపందుకున్నాయి. వీరి ఊహాగానాలకు తెరదింపుతూ చందు రావడం, రమ్యకేదో ఇవ్వడం జరిగిపోయాయి. తర్వాత తెలిసిన విషయమేమిటంటే, కాలేజీ బయట నిన్నెవరైనా ఈ విషయంలో కామెంట్ చేస్తే మా పరువు పోతుంది. బయట వాళ్ళ దగ్గర మనమంతా ఒకటే. మనిద్దరి మధ్య ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం. ఇప్పుడు నీకేం కావాలో చెప్పు అన్నాడట చందు. ఆ రోజు నుండి ఉప్పు నిప్పులా ఉన్న వాళ్ళిద్దరూ పువ్వు తావిలా కలిసిపోయారు. రమ్య చదువు పూర్తయ్యాక వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని కూడా అందరూ అనుకున్నారు. అమ్మా, అన్నయ్య పెళ్లికి నాకు చంద్రహారం చేయించాలి, లేకుంటే ఒప్పుకోను తల్లితో అంది శ్రీనిజ. శ్రీనిజ అన్న వంశీకి సంబంధాలు చూస్తున్నారు. ఉద్యోగరీత్యా 4 ఏళ్లుగా అమెరికాలో ఉండి 2 నెలలు సెలవు తీసుకుని నిన్ననే వచ్చాడు ఇండియాకి. ఈలోగా సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపించాలని వాళ్ళ ఆలోచన. అలాగే లేవే అన్నయ్య, నువ్వు ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపిన సంబంధాలు చూసి ఓకే అంటే వాటికి వెళ్ళి చూసొద్దాం అంది తల్లి. మీరు చూడండి, మీకు ఓకే అయితే నాకు ఓకే, నేను అలా బ్యాంక్కెళ్ళి వస్తాను అని బయటికెళ్ళిపోయాడు వంశీ. శ్రీజ, మీ క్లాస్మేట్ రమ్యని బ్యాంక్లో చూశాను. 7 ఏళ్లయింది, ఏమీ మారలేదు. చందునే పెళ్లి చేసుకుందా? పెళ్ళయ్యాక కూడా అప్పట్లాగే ఉందా? ఉత్సుకతతో అడిగాడు వంశీ శ్రీనిజను. అయ్యో, దాని మాటే చెప్పొచ్చావా? దాన్నెవరు పెళ్లి చేసుకుంటారు? నిరసనగా అంది శ్రీనిజ. అదేమిటే, వాళ్ళిద్దరూ కలిసి తిరిగేవారు కదా, ఆశ్చర్యంగా అన్నాడు వంశీ. పోనీ వాణ్ణి చేసుకున్నా బాగుండేది. నిన్ను మంచి మిత్రుల్లా చూశానంటూ చందు ప్రపోజల్ను కాదంది. పోనీ లోకంలో అబ్బాయిలే కరువా? కానీ ఈమేదో పైనుంచి దిగొచ్చినట్లు కట్నమడిగితే పెళ్లి చేసుకోనని షరతులు. ఏ తలకు మాసినవాడో అందుకు సరేనని ముందుకొచ్చినా ఈవిడ స్త్రీవాద భావాలు చూసి పారిపోతున్నారు. లా కూడా చేసిందేమో. ఆడవాళ్లల్లో ఎవరికి ఏ అన్యాయం జరిగినా నేనే ముందుంటానంటూ ఆఫీస్కి సెలవు పెట్టి మరీ రోడ్డు మీద నిరసనలు, ధర్నాలు. రేపు ఈవిడ్ను పెళ్లి చేసుకుంటే పొరపాటున ఏదైనా జరిగితే తన మీద కూడా ఇలా ధర్నాలవి చేసి కుటుంబాన్ని బజార్న పెడుతుందేమోనని భయపడి పారిపోతున్నారు అబ్బాయిలు. ఒకింత వ్యంగ్యంగా అంది శ్రీనిజ. అంటే రమ్యకి ఇంకా పెళ్లి కాలేదా? ఆశ్చర్యంగా అడిగాడు వంశీ. రామాయణమంతా విని రాముడు సీతకేమవుతాడని అడిగాడట వెనకటికి ఎవడో ఒకడు. అలా ఉంది నీ ప్రశ్న, చిరాగ్గా అంది శ్రీనిజ.
అన్యాయం జరిగిన ఆడవాళ్లకు మద్దతుగా నిలిస్తే తప్పేమిటి? మనం చేయలేనిది ఎదుటివాళ్ళు చేస్తుంటే మెచ్చుకోవాలి గాని ఆవిడేదో తప్పు చేస్తున్నట్లు ఆడవాళ్లు మీరే అలా అంటే ఎలా? ప్రశ్నించాడు వంశీ. కట్నం ఇవ్వడం, పుచ్చుకోవడం మన సాంప్రదాయంలోనే ఉంది కదా? అడిగింది శ్రీనిజ. మన సాంప్రదాయంలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ప్రస్తుత సమాజంలో ఉంది క్లారిఫై చేశాడు వంశీ. మా క్లాస్మేట్స్ని కలిసినప్పుడు పొరపాటున ఎవరైనా నాకింత కట్నం ఇచ్చారంటే కట్నం ఇస్తే గాని పెళ్లి చేసుకోనన్న వాళ్లను మీరెందుకు పెళ్లి చేసుకోవాలి? ఆడవాళ్లే కట్నం ఎందుకు ఇవ్వాలి? మగవాళ్లతో పాటు అన్ని పనులు చేస్తున్నాం. గట్టిగా చెప్పాలంటే వాళ్లకన్నా మనమే ఎక్కువ పని చేస్తున్నాం. అటువంటప్పుడు వాళ్లకు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాల్సిన అగత్యమేమిటి? అసలు మీలాంటి వాళ్ళు ఉండబట్టే కట్న పిశాచి ఇంకా మనల్ని వీడిపోవడం లేదని క్లాస్ పీకుతుంది. అందుకని క్లాస్మేట్స్ గెట్ టుగెదర్కి తనని పిలవడమే మానేశాం గొప్పగా చెప్పింది శ్రీనిజ. నాకెందుకో తనని చూడాలని ఉంది హుషారుగా అన్నాడు వంశీ. పక్కన బాంబు పడ్డట్టు ఎగిరిపడింది శ్రీనిజ. అమ్మా, అన్నయ్య రమ్యని చూడాలంటున్నాడే గావుకేక పెట్టింది. ఏమిటి రోజూ పేపర్లో పడుతుంది ఆ అమ్మాయ? అసలు ఆ అమ్మాయి అన్నయ్యకెలా తెలుసు? తిరిగి ప్రశ్నించిన తల్లితో బుద్ధి తక్కువే నేనే చెప్పాన్లే నెత్తి కొట్టుకుంటూ అంది శ్రీనిజ. ముందొకసారి వాళ్ళింటికి వెళ్దాం, వాళ్లకు మన సంబంధం నచ్చకపోతే అప్పుడు వేరేవి చూద్దాం అనేసి వాళ్ళిద్దరి హావభావాలు పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయాడు వంశీ. తల పట్టు కూర్చున్నారు తల్లి కూతుళ్ళిద్దరూ. ఈడుజోడు బాగానే ఉంది, కానీ అమెరికా సంబంధం రమ్యకి ఇష్టం ఉండదేమో అని వాళ్ళ నాన్నంటే మీరలా దాన్ని వెనకేసుకొస్తే దానికి ఈ జన్మలో పెళ్ళవదు అనేసింది రమ్య తల్లి శారద. నాకు అమెరికా వెళ్లే ఉద్దేశమే లేదు ముందే తెగేసి చెప్పేసింది రమ్య. వచ్చిన సంబంధాలన్నింటికీ ఏదో ఒక వంక పెడితే ఎలా? కట్నం ఇవ్వలేని పరిస్థితుల్లో లేం కదా, పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళిలా? అబ్బాయితో మాట్లాడు, మంచివాడనిపిస్తే కొన్ని విషయాల్లో చూసి చూడనట్లు పోవాలి గట్టిగా చెప్పింది శారద. అబ్బాయి వంశీ, అతని తల్లి మాత్రమే వచ్చారు. ఆ మాట ఈ మాట అయ్యాక మీరిద్దరూ మాట్లాడుకుంటారేమో అన్న శారదా మాటలకు స్టడీ రూంలోకి దారితీసింది రమ్య. నా గురించి మీకు పూర్తి వివరాలు తెలుసా అన్న రమ్య మాటలకు ఇది ఇంటర్వ్యూ అని నాకు తెలియదే అన్న వంశీ సమాధానం విని తెలుసో తెలియదో చెప్పకుండా ఈ సమాధానమేమిటని తెల్లబోయింది రమ్య. తెల్లబోయిన రమ్యను చూసి నవ్వుతూ, పోనీ మీ గురించి మీరు చెప్పండి వింటాను అన్నట్టు మీ గురించి కొంచెం తెలుసు నాకు. ఒక విషయంలో మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రశంసించాలి. ఈ ప్రశంసలు చెప్పడానికి 7 సంవత్సరాల టైం తీసుకున్నానని అనుకోవద్దు. నిజానికి నాకప్పటికీ అంత ధైర్యం కూడా లేదు. ఆ అమ్మాయిలా అందరూ ఆలోచిస్తే బాగుండని అనుకోవడమే తప్పించి ఎదురుపడి చెప్పేంత ధైర్యం లేదు. ఆ మాటలు అన్నప్పుడు వంశీ కళ్ళల్లో ఒక మెరుపు. ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు? నేను మీకు ముందే తెలుసా అన్న రమ్యతో, క్షమించాలి ముందే మీకు చెప్పనందుకు. నేను మీ క్లాస్మేట్ శ్రీనిజ అన్నయ్యను. ఈ సంబంధం విషయంలో నిర్ణయాలను బట్టి మీ ఇద్దరి మధ్య స్నేహం చెడిపోకూడదని తను రాలేదు సంజాయిషి ఇచ్చాడు వంశీ. శ్రీనిజ అన్నయ్య తమ కాలేజీలోనే చదివాడు. అంటే ఇతనికి తనకు చందుకు మధ్య ఉన్న అనుబంధం, అప్పుడు కాలేజీలో జరిగిన విషయం అన్నీ తెలుసుంటాయి. ఇప్పుడు తన ఆలోచనలు ఏమిటో శ్రీనిజ చెప్పే ఉంటుంది. అయినా వచ్చాడంటే దానర్థం స్త్రీల సమస్యల పట్ల తన అభిప్రాయాలతో శ్రీనిజ ఏనాడూ ఏకీభవించలేదు.
కట్నం ఎంత ఎక్కువిచ్చి పెళ్లి చేసుకుంటే అంత గొప్పన్న ఆలోచనలో ఉంటుంది శ్రీనిజ. అటువంటప్పుడు కట్నం ఇవ్వనన్న అమ్మాయిని మనస్ఫూర్తిగా ఆ ఇంటి కోడలుగా అంగీకరించగలరా వాళ్ళు? దానికి తోడు ఇతను అమెరికాలో మంచి ఉద్యోగం చేస్తున్నాడని వింది. తనకు అమెరికా వెళ్లే ఉద్దేశమే లేదు. అటువంటప్పుడు తమ ఇంటికెందుకు వచ్చారు వీళ్ళు? నా గురించి కొంచెం తెలుసన్నాడు. సాటి స్త్రీల సమస్యల పట్ల తనతో ఏకీభవించగలడా? లేక శ్రీనిజల వీళ్ళకేమీ పనిపాట లేక రోడ్ల మీదకు వస్తారన్న ఆలోచనలో ఉంటాడా? ఒకవేళ తనతో ఏకీభవిస్తే జీవితాంతం అదే అభిప్రాయంతో ఉండగలడా? లేక చాలామంది మగవాళ్లలా ఆరంభ శూరత్వమేనా? ఆలోచనలో పడింది రమ్య. కాసేపయ్యాక, మీ ఆలోచనలు ఓ కొలిక్కి వచ్చాయా? మృదువుగా అడిగాడు వంశీ. మా అమ్మా నాన్నలను వదిలి అమెరికా వచ్చే ఉద్దేశం నాకు లేదు నవ్వి చెప్పింది రమ్య. నాకు తెలుసు, నేనే ఇండియా వచ్చేస్తాను. కానీ కొంచెం టైం పడుతుంది. నేను చేసే ప్రాజెక్టు 2 ఏళ్లలో అయిపోతుంది. ఆ తర్వాత ఇండియా వచ్చేయవచ్చు సమాధానం ఇచ్చాడు వంశీ. కట్నం ఇవ్వని అమ్మాయిని మీ ఇంట్లో మనస్ఫూర్తిగా అంగీకరించగలరా అన్న రమ్య ప్రశ్నకు తన ఇంట్లో జరిగిన వాదోపవాదాలు గుర్తుకొచ్చాయి వంశీకి. తన చిన్నప్పుడు ఒకనాడు రమ్యకెదురైన సమస్యే అక్కకెదురైతే ఎవరో కామెంట్ చేశారని అప్పటి నుండి కాలేజీకి వెళ్ళలేదు, డిగ్రీ పూర్తి చేయలేదు. అటువంటి పరిస్థితి రేపు నా కూతురికెదురైతే ఇది ప్రకృతి సహజం, ఇందులో సిగ్గుపడాల్సింది ఏమీ లేదని నా కూతురికి ధైర్యం చెప్పగలిగే తల్లి నా భార్యగా రావాలి. మన ఇంట్లో ఆడపిల్లకు అన్యాయం జరిగితే మనకందరూ మద్దతివ్వాలనుకుంటాం. అదే ఇతరుల కోసం మనంతటా మనం ముందుకు రాం. అలా వచ్చేవాళ్ళని విమర్శిస్తాం. మనకైతే ఒకలా, ఇంకొకరికైతే ఇంకొకలా. ఈ ద్వైతీభావం ఎందుకమ్మా అని నిలదీస్తే కష్టం మీద ఒప్పుకుంది ఇక్కడకు రావడానికి. ఆ విషయంలో శ్రీనిజ ఇంకా వెనకబాటలోనే ఉంది. వాళ్ళను ఒప్పించగలననే నమ్మకం నాకుంది. లేకపోయినా నా భార్యని ఎలా చూసుకోవాలనన్న స్పష్టమైన అంచనా నాకుంది అన్న వంశీ సమాధానానికి పెళ్లి చూపుల్లో ఇలా చూసి అలా నిర్ణయం తీసుకోవడం నాకు ఇష్టముండదు అన్న రమ్య మాటలతో ప్రాథమికంగా తనంటే రమ్య ఇష్టపడిందనే విషయం అర్థమైంది వంశీకి. నేను ఇండియాలో ఇంకో 2 నెలలు ఉంటాను. మీరు నా గురించి బాగా తెలుసుకుని నిర్ణయం తీసుకోవచ్చు. ఇది నా ఫోన్ నెంబర్ అని చిన్న స్లిప్పు రమ్య ముందు పెట్టాడు వంశీ. భేషజం లేకుండా తన బలహీనతలను ఒప్పుకోవడం, అమెరికా వచ్చే ఉద్దేశం తనకు లేదంటే వేరే మాట్లాడకుండా అతను ఇండియాకి ఎప్పుడు రాగలడో చెప్పడం, ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు తన కుటుంబం మీద పడకుండా చూసుకోగలననడం, మరీ ముఖ్యంగా తన ఫోన్ నెంబర్ అడగకుండా అతని ఫోన్ నెంబర్ ఇచ్చి నిర్ణయం తన మీదే విడిచిపెట్టడం బాగా నచ్చింది రమ్యకు. తన ఆశయాల సాధనకు సంపూర్ణ సహకారం అందిస్తాడనే నమ్మకం కలిగింది. బయలుదేరే ముందు వంశీ పెదాల మీద చిరునవ్వు, కళ్లల్లో మెరుపు. అది చూసి తనలో తనే నవ్వుకుంది రమ్య, కాబోయే భాగస్వామిని వంశీలో చూసి.